Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి మార్కెట్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈరోజు వచ్చేసి పదమూడో తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. కలికిరి మార్కెట్ రేట్లకు వచ్చేసరికి సన్నము, నాజూకు, మీడియం, త్రీ రేట్ కాయలు, పదహైదు కాయల బాక్స్, ముప్పై కాయల బాక్స్ వచ్చేసరికి మీ రేట్లు అయితే నిన్నున్న రేట్లు ఈరోజు కూడా అయితే ఉన్నాయి, ఎక్కలేదు. ఈ రేట్లు వచ్చేసరికి ఇరవై రూపాయల నుంచి అరవై రూపాయల వరకు అయితే ఉంది. సెకండ్ క్వాలిటీ వచ్చేసి అరవై నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే ఉంది ఫ్రెండ్స్. అదే ఫస్ట్ అండ్ ఫస్ట్ క్వాలిటీ వచ్చేసరికి నూట ఇరవై రూపాయల నుంచి నూట అరవై, నూట ఎనభై రూపాయలు అయితే టాప్ రేట్ అయితే ఉంది. ఇది ఇవాళ కలికిరి మార్కెట్ రేట్లు అయితే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే చివరి వరకు అయితే చూసి ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ అయితే నొక్కండి. మరి అందరికంటే ముందుగా మీకైతే వీడియో అయితే వస్తుంది. Please like and subscribe.